పెళ్లి చేసి పంపించేటప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు? అమ్మా ఇది నీ ఇల్లు కాదు, అత్తగారిల్లే నీ ఇల్లు, అక్కడ ఇలా ఉండాలి అలా ఉండాలి చెప్పేసి మంచి మాటలు చెప్పి పంపిస్తారా? అక్కడ ఇదే కదా నా ఇల్లు అని చెప్పేసి స్వతంత్రంగా ఉంది అనుకోండి, నీ ఇష్టం వచ్చినట్టు ఆడడానికి ఇదేమన్నా నీ అమ్మగారి ఇల్లు అనుకుంటున్నావా, ఇక్కడ కాదా నీ ఆటలో, పోయి మీ అమ్మగారి ఇంట్లో సాగించు అని చెప్పేసి అంటూ ఉంటారు. అక్కడ అమ్మగారులు ఇది నీ ఇల్లు కాదని, ఇక్కడ అత్తగారులు నీ ఇల్లు ఇది కాదని చెప్పేసి అంటే ఇంకా సొంత ఇల్లు ఎక్కడుంటుంది కోడలికి? ఒక సొంతిల్లు లేకుండా బ్రతికేది ఎవరైనా ఉంది అంటే కోడలు మాత్రమే. మొగుడు ఎక్కడుంటే అదే నా ఇల్లు అని బ్రతికే ఆడదాన్ని ఎలా పడితే అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అక్కడ తెలుసుకోవాల్సింది ఒక్కటే అండి, ఎవరు ఎన్ని మాట్లాడినా పెళ్లి చేసుకొచ్చిన తర్వాత నా మొగుడు ఎక్కడుంటాడో అదే నా ఇల్లు అని బ్రతికే ఆడదే కరెక్ట్గా సంసారం చేస్తుంది. ఒకప్పుడు నువ్వు కూడా ఆ ఇంటికి కోడలుగానే కదా వచ్చింది, అలా ఎలా మాట్లాడతావు వచ్చిన కోడల్ని? ఏదైనా ఉంది అనేసి అమ్మగారింటికి వెళ్ళింది అనుకోండి, ఎప్పుడు చూసినా అమ్మగారింట్లోనే బ్రతుకుతుంది, అది సంసారం ఏం చేస్తుంది అని చెప్పేసి మాట్లాడతారు. అత్తగారింట్లో ఉంటే ఇది నీ ఇల్లు కాదు, ఇక్కడ ఎందుకు నీ ఆటలు సాగుతాయి, పోయి మీ అమ్మగారింట్లో సాగించు అని చెప్పేసి అంటారు. మొగుడు ఎక్కడుంటే అదే నా ఇల్లు అనేసి అంటే మొగుడికి ముందు పెట్టేసింది అంటారు. బయట వాళ్ళ దగ్గర మాట్లాడితే ఎప్పుడు చూసినా వాళ్ళతో ఏం పని నీకు అని చెప్పేసి అంటారు. పెత్తనాలంతా వీలు చేసి ఆడిపోసుకునేది మాత్రం కోడళ్ళు కదా. అదే సిచ్యువేషన్ నీకు వచ్చుంటే అలాగే నువ్వు కూడా బిహేవ్ చేసింటే మీ అత్తగారు అలాగే మాట్లాడారా? నువ్వు కూడా కోడలు అయిన తర్వాతే కదా.
బిడ్డలకి తల్లయ్యావు, తర్వాతే అత్తయ్యావు, అది గుర్తుపెట్టుకో.